వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి 10,000 రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
సాధారణంగా ఇన్సూరెన్స్ అనగానే మనకు గుర్తొచ్చేదేంటి? బోల్డంత పేపర్ వర్క్, అర్థం కాని టర్మ్స్ అండ్ కండిషన్స్, క్లెయిమ్ కోసం ఆఫీసుల చుట్టూ తిరగడం, తలుచుకుంటేనే హెడ్డేక్ కదా. అందుకే మనలో చాలా మంది, ముఖ్యంగా యంగ్స్టర్స్, ఇన్సూరెన్స్ని పెద్దగా పట్టించుకోరు, చూద్దాంలే అని లైట్ తీసుకుంటారు. కానీ ఈ సీన్ మారుతోంది boss. Government of India insurance amendment bill 2024ని తీసుకొచ్చింది. దీని మెయిన్ మోటో ఏంటంటే సబ్కా బీమా సబ్కీ రక్ష. అంటే 2047 నాటికి ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఉండాలన్నది టార్గెట్. అసలు ఈ బిల్ స్పెషాలిటీ ఏంటి? మన లైఫ్లో ఇది ఎలాంటి చేంజ్ తీసుకురాబోతోంది? ఇది జస్ట్ ఇంకొక రూల్ మాత్రమేనా లేక నిజంగానే గేమ్ చేంజర్ అవుతుందా? ఈ వీడియోలో డీటెయిల్గా డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ అసలు ఇప్పుడున్న సిస్టంలో ప్రాబ్లం ఏంటో చూద్దాం. మీ దగ్గర బైక్ ఉంటే ఒక ఇన్సూరెన్స్ కంపెనీని వెతకాలి, హెల్త్ పాలసీ కావాలంటే ఇంకో కంపెనీ దగ్గరికి వెళ్ళాలి, లైఫ్ ఇన్సూరెన్స్ కావాలంటే మూడో కంపెనీ. అంటే మూడు వేర్వేరు పాలసీలు, మూడు వేర్వేరు ప్రీమియం డేట్స్, ముగ్గురు ఏజెంట్లు. ఇదంతా ఒక పెద్ద లొల్లి. అంతేకాదు, ఇన్సూరెన్స్ కంపెనీ పెట్టాలంటే కూడా మినిమం 100 కోట్ల మూలధనం ఉండాలనే రూల్ ఉంది. దీనివల్ల ఏమవుతుంది? చిన్న చిన్న ప్లేయర్స్, ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉన్న స్టార్టప్స్ మార్కెట్లోకి రాలేకపోతున్నాయి. కేవలం పెద్ద కంపెనీలే రాజ్యమేలుతున్నాయి. కాంపిటీషన్ తక్కువ కాబట్టి ప్రీమియం రేట్లు కూడా ఎక్కువగానే ఉంటాయి. కస్టమర్ ఎక్స్పీరియన్స్ కూడా అంతంత మాత్రమే. కానీ ఈ కొత్త బిల్లుతో ఈ తలకాయ నొప్పులన్నింటికి చెక్ పడబోతోంది. ఈ కొత్త బిల్లులో ఉన్న బిగ్గెస్ట్ అప్డేట్ ఏంటంటే కాంపోజిట్ లైసెన్స్. దీని అర్థం ఏంటంటే ఇప్పటి వరకు లైఫ్ ఇన్సూరెన్స్ అమ్మేవాళ్ళు జనరల్ ఇన్సూరెన్స్ అమ్మకూడదు, జనరల్ ఇన్సూరెన్స్ అమ్మేవాళ్ళు లైఫ్ అమ్మకూడదు. అయితే ఇకపై అలా ఉండదు. ఒకే company life, health, vehicle, travel ఇలా అన్ని రకాల ఇన్సూరెన్స్లని ఆఫర్ చేయొచ్చు. జస్ట్ ఇమాజిన్, మనం అమెజాన్ లేదా ఫ్లిప్కార్ట్లో అన్ని రకాల ఐటమ్స్ ఎలా కొంటున్నామో ఇకపై ఇన్సూరెన్స్ కూడా అంతే. ఒక యాప్లో ఒకే కంపెనీ నుంచి మీ లైఫ్, హెల్త్, బైక్ ఇన్సూరెన్స్ అన్ని తీసుకోవచ్చు. దీన్ని బండ్లింగ్ ఆఫ్ పాలసీస్ అంటారు. దీనివల్ల మనకు బెనిఫిట్ ఏంటి? సింపుల్, అన్నీ ఒకే చోట ఉంటాయి కాబట్టి మేనేజ్ చేయడం ఈజీ. పైగా కాంబో ఆఫర్స్ లాగా ప్రీమియం రేట్లు తగ్గే ఛాన్స్ కూడా ఉంది. ఇది కస్టమర్స్ కి నిజంగా గుడ్ న్యూస్. ఇంకో క్రేజీ అప్డేట్ ఏంటంటే ఆ 100 కోట్ల క్యాపిటల్ రూల్ ని తీసేశారు కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తుందంటే మీరు ఏ టైప్ ఆఫ్ ఇన్సూరెన్స్ బిజినెస్ చేయాలనుకుంటున్నారో దానికి తగ్గట్టు క్యాపిటల్ ఉంటే చాలు అని. దీన్ని డిఫరెన్షియల్ క్యాపిటల్ రిక్వైర్మెంట్ అంటారు. దీనివల్ల లాభం ఏంటి? టెక్నాలజీ బేస్డ్ స్టార్టప్స్, చిన్న కంపెనీలు, మైక్రో ఇన్సూరెన్స్ ప్లేయర్స్ మార్కెట్లోకి ఎంటర్ అవుతాయి. కాంపిటీషన్ పెరుగుతుంది. ఎప్పుడైతే కాంపిటీషన్ పెరుగుతుందో ఆటోమేటిక్గా సర్వీస్ క్వాలిటీ పెరుగుతుంది, ప్రైసెస్ తగ్గుతాయి. మేబీ ఫ్యూచర్లో మనం జిమ్ మెంబర్షిప్ తీసుకున్నంత ఈజీగా, ఫోన్ రీఛార్జింగ్ చేసుకున్నంత ఫాస్ట్గా ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకోవచ్చు. ముఖ్యంగా జెన్జీకి నచ్చేలా డిజిటల్ ఫస్ట్ ప్రోడక్ట్ వస్తాయి. ఇప్పుడు ఏజెంట్ల పరిస్థితి ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. నిజానికి ఈ బిల్లుతో ఏజెంట్లకు కూడా సూపర్ బెనిఫిట్ ఉంటుంది. ఇంతకు ముందు ఒక ఏజెంట్ లైఫ్ ఇన్సూరెన్స్ మాత్రమే అమ్మగలిగేవాడు, వెహికల్ ఇన్సూరెన్స్ కావాలంటే వేరే వాళ్ళని సజెస్ట్ చేసేవాడు. కానీ ఇప్పుడు ఒకే ఏజెంట్ మల్టిపుల్ కంపెనీల పాలసీలను మల్టిపుల్ టైప్స్ ఆఫ్ ఇన్సూరెన్సులను అమ్ముకోవచ్చు. సో మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా ఇన్సూరెన్స్ ఏజెంట్ ఉంటే వాళ్ళు ఇకపై వన్ స్టాప్ సొల్యూషన్ అన్నమాట. మీ కార్ రెన్యువల్ అయినా, మీ పేరెంట్స్ హెల్త్ పాలసీ అయినా ఒకే పర్సన్ని కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది. ఇది డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ని చాలా బాగా స్ట్రాంగ్ చేస్తుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే వాల్యూ యాడెడ్ సర్వీసెస్. ఇన్సూరెన్స్ కంపెనీలు కేవలం పాలసీలు అమ్మడమే కాకుండా వెల్నెస్ సర్వీస్ని కూడా ఆఫర్ చేయొచ్చు. ఉదాహరణకు మీరు ఒక హెల్త్ పాలసీ తీసుకుంటే దాంతోపాటు gym membership discounts, yoga classes లేదా రెగ్యులర్ హెల్త్ చెకప్స్ కాంప్లిమెంటరీగా రావచ్చు. అలాగే పాలసీని కస్టమైజ్ చేసుకునే ఆప్షన్ కూడా పెరుగుతుంది. మీకు ఎంత అవసరమో, ఎన్ని రోజులు అవసరమో అంతే తీసుకునే వెసులుబాటు ఉంటుంది. పే యాజ్ you use మోడల్స్ని కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. అంటే కారు నడిపినప్పుడు మాత్రమే ఇన్సూరెన్స్ ఆన్ చేసుకోవడం లాంటివన్నమాట. ఫైనల్గా చెప్పాలంటే ఈ ఇన్సూరెన్స్ అమెండ్మెంట్ బిల్ అనేది పాతకాలపు రూల్స్ని బ్రేక్ చేసి ఇన్సూరెన్స్ సెక్టార్ని మోడర్నైజ్ చేయడానికి వేసిన పెద్ద అడుగు. సబ్కా బీమా సబ్కీ రక్ష అనే టార్గెట్ రీచ్ అవ్వాలంటే ఇలాంటి ఫ్లెక్సిబిలిటీ చాలా అవసరం. కస్టమర్లకి చాయిస్ పెరుగుతుంది, ప్రీమియమ్స్ తగ్గుతాయి, క్లెయిమ్స్ ప్రాసెస్ ఫాస్ట్ అవుతుంది. ముఖ్యంగా యంగ్ జనరేషన్కి ఇన్సూరెన్స్ అనేది ఒక భారంగా కాకుండా ఒక స్మార్ట్ ఫైనాన్షియల్ టూల్లా మారుతుంది. మీకేమనిపిస్తుంది? ఈ ఐడియా మీకు నచ్చిందా లేదా ఇంకా ఏమైనా మార్పులు అవసరమా? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.